ఓం నమ శివాయ. ఒకసారి వాడిపోయి క్రింద పడిన పువ్వు ఇలా బాధపడుతుందట. నేను వాడిపోయాను, నా దగ్గర ఇప్పుడు ఏ సౌందర్యమూ లేదు, దేవుని మెడలో అందంగా కనపడటానికి ఇక నేను దేనికి పనికిరాను అని. తనలాగే ఉన్న మరొక వాడిపోయిన పువ్వు ఇలా అంటుంది, బాధపడకు మిత్రమా, ఇప్పుడు మనం దేవుడి పూజకు అర్హులం కాకపోయినా మనము ఎరువుగా మారి ఇంకొన్ని అందమైన పువ్వులను దేవుడికి అందించవచ్చు. కొన్నిసార్లు గెలుపు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా కూడా వస్తుంది. దాన్ని మనం గుర్తించాలి అంతే. ఏమంటారు మీరు? ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.